నిజంగా sridhar reddy దుర్భాషలాడి దౌర్జన్యం చేస్తుంటే మూడు గంటల సేపు అక్కడే ఉన్నాడు కదా, ఆ మూడు గంటలు sridhar reddyని ఏం మీకు ఎదిరించాలని చెప్పి అరెస్ట్ చేయాలని అనిపించలే. నెక్స్ట్ డే తర్వాత రోజు ఇరవై నాలుగు గంటలు ఉంది, ఆ ఇరవై నాలుగు గంటలకు sridhar reddy చేసిన తప్పు అనిపించలే. రెండు రోజుల తర్వాత పొద్దున గుర్తొచ్చింది వాళ్ళకి, ఎవరో ఏ ఏ జిల్లాలో ఉండే ఇద్దరు మంత్రుల్లో, లేకపోతే ఈరోజు మా నాన్నకి వ్యతిరేకంగా ప్రత్యర్థిగా పోటీ చేసే ఆదాల ప్రభాకర్ రెడ్డి గారి ప్రోద్బలంతోనో వాళ్ళు ఫోన్ చేసి sridhar reddy గారిని దౌర్జన్యం చేశాడు. నలభై రెండు రోజుల తర్వాత వాళ్ళకి గుర్తొచ్చింది sridhar reddyని అరెస్ట్ చేద్దాము అంతా అని చెప్పి. ఈరోజు పొద్దున వచ్చారు, అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఇరవై ఇరవై మూడో తేదీ వరకు కూడా రిమాండ్లో పెట్టడం జరిగింది. మా నాన్న ఏం తప్పు చేశాడని ఇరవై మూడో తేదీ వరకు రిమాండ్లో పెడతారు మీరు? కనీసం sridhar reddy వ్యక్తిత్వం ఎలాంటిదంటే ఈరోజు బెయిల్ పేపర్ మీద తను సంతకం పెట్టలేదు. నేను బెయిల్ మీద సంతకం పెట్టను, నేనేం తప్పు చేయలేదన్న నమ్మ నమ్మకం ఉంది, నేను చేసిన తప్పు కాదు, నేను సైన్ పెట్టనని చెప్పి తను సైన్ కూడా పెట్టలేదు. మంచినీళ్ళు కూడా తీసుకోకుండా అక్కడ ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నారు. అంటే వీళ్ళందరూ ఏం చేయాలనుకుంటున్నారు? sridhar reddy గారిని జైల్లో పెట్టేసి ఎలక్షన్ ముగించాలనుకుంటున్నారా? sridhar reddy నాయన తన రాజకీయ జీవితాన్ని ఒక కార్యకర్తగా మొదలుపెట్టాడు. కార్యకర్తల కష్టాలు తెలిసిన వ్యక్తిగా స్పందించి వాళ్ళకి అండగా నిలిచాడు. వీళ్ళు గల ఎలక్షన్స్లో గలవాలి గత నాలుగున్నరేళ్ళుగా మీరు పోటీ చేసే ధైర్యం కూడా లేదు. ఈ ఈరోజు పోటీ చేయడానికి వచ్చారు. మీరు కష్టపడి ప్రజల్లో తిరగండి. రో వెళ్ళి ఒక కావాలంటే sridhar reddy చేసిన ఏదన్నా ఒక పాలసీ కానీ పనిని కానీ మంచిగా ఎఫెక్టివ్గా క్రిటిసైజ్ చేయకుండా sridhar reddyని కింద దించాలా, sridhar reddy గారికి పేరుని నాశనం చేయాలా, ప్రతిష్టను దిగజార్చాలా అని చెప్పి ఎల్లో మీడియాని, పోలీసుల్ని చేతిలో పెట్టుకొని చాలా అన్యాయంగా ప్రవర్తిస్తున్నారు ఈరోజు అధికార పార్టీ నాయకులు. ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిది, మంత్రి నారాయణ గారిది, సోమిరెడ్డి గారిది ఎవరిది ప్రోద్బలం లేదా పోలీసులు మీకు చేసిన పనుల్లో?
మీద జరిగి జరిగిన ఒక దాడిగా మేము ఈరోజు పరిగణి పరిగణిస్తున్నాము. మేము ఈరోజు క్వశ్చన్ చేస్తున్నాం. ఈరోజు మేము పోలీస్ వాళ్ళని, మా నాన్ని ఎందుకు అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేయడానికి గల కారణం ఏంటి? ఆయన ప్రశ్నించడమే తప్ప ప్రజాస్వామ్యంలో ప్రశ్నించే హక్కు ప్రతి ఒక్కరికి ఉంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు వారిని మర్యాదపూర్వకంగా అడిగాం. అలా వారి సమాధానం చెప్పకుండా మేము వదలము, మేము కార్యకర్తలు వదిలే ప్రశ్నే లేదు. ఎందుకు వదలరు కార్యకర్తని? మేము దొంగని పట్టించాం, ఓట్లను తొలగించే వాళ్ళని పట్టిస్తే ఆ ఓట్లను తొలగించే వాళ్ళని పట్టుకోకుండా వారిని అరెస్ట్ చేయకుండా పట్టించిన మా కార్యకర్తల్ని రాత్రంతా జైల్లో పెట్టి వేధించారు. అది తప్పు కాదా? ప్రజలు ఈరోజు ప్రజలు న్యాయ నిర్ణేతలు ప్రజాస్వామ్యంలో. నేను ప్రజలను ఒకటే అడుగుతున్నాను, మీ గత ఐదేళ్లుగా మీరు sridhar reddyని చూస్తున్నారు. ఆయన నిత్యం ప్రజల్లో తిరిగే వ్యక్తి. ఈ ఐదేళ్లలో ఏ రోజైనా ఆయన ఎవరితో అయినా ఆయన ఏ రకమైనటువంటి ఒక విమర్శ కానీ, ఆయన ఎప్పుడు విమర్శ చేసినా ఏ ఒక హుందా ఒక హుందా రాజకీయాలు చేశారు. ఆయన ఎప్పుడు విమర్శలు చేసినా ఒక ప్రతిపక్షాన్ని దిగజార్చాలని చేయలేదు. ఆయన ప్రజల కోసం విమర్శించారు, ప్రజలకు నష్టం జరుగుతుందంటే విమర్శించారు. అంతేగాని ఎప్పుడు కూడా ఆయన నా వ్యక్తిగత అవసరాల కోసం ఎవ్వరిని దిగజార్చాలనుకోలేదు. మీ పార్టీ వాళ్ళే, మీ టీడీపీ పార్టీ వాళ్ళే మీకు టికెట్ అనౌన్స్ చేయకముందు మా నాన్న బతిలాడారు, మా పార్టీలోకి రండి, మీకు వంద కోట్ల పార్టీ ఫండ్ ఇస్తామని. మాకు జగనన్న కావాలి, మేము జగనన్నతో ఉంటాం, మాకు అవకాశం ఇచ్చింది జగనన్న, మేము ఏ పార్టీకి రాం, మేము డబ్బు మనుషులం కాదు. ముప్పై సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నారండి, డబ్బు సంపాదించుకోవాలంటే ఎంత పని, ఎంతసేపు డబ్బు సంపాదించుకోవాలి రాజకీయాలు చేస్తున్నామా మేము? ఒక మంచి ఎమ్మెల్యేగా పేరు తెచ్చుకోవాలి, ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోవాలి, మనం మరణించినా కూడా నిత్యం మనం ప్రజల మనసుల్లో ఉండాలని ఎంతో కష్టపడి మా నాన్న ఐదు సంవత్సరాలుగా, మా నాన్న ఏం కోటీశ్వరుడు కాదు, ఒక సామాన్య కుటుంబీకుడు అయినప్పటికీ తనకు వచ్చే జీతం డబ్బులతో, అరవై లక్షల జీతం డబ్బులతో, ఎంపీ ఫండ్స్తో, అక్కడ తీసుకొని దాత సహాయంతో, అందరి సహకారంతో ఏదో రకంగా ఏదో ఒకటి చేయాలి, ఓటేసిన ప్రజల నమ్మకాన్ని నిలబెట్టుకోవాలి అని ఒక ఒక నిబద్ధతతో, పట్టుదలతో ఐదేళ్ళుగా ఎంత కష్టపడుతున్నాడో మీ అందరికీ తెలుసు. మీ అందరు రకరకాల పార్టీల వాళ్ళు అయి ఉండొచ్చు, మీ మనసులో వేరే వాళ్ళ అభిమానం ఉండొచ్చు, అవన్నీ పక్కన పెట్టండి, ఒక మనిషిగా ఆలోచించండి, మానవత్వంతో ఆలోచించండి. మీ అందరూ మీ అందరూ ఎవరైనా మీ అందరు మీ అందరికీ మా నాన్న విమర్శించేదానికి మీ దగ్గర ఏమన్నా ఉందా? ఒక పాయింట్ ఉందా విమర్శించేదానికి? ఈ ఐదేళ్ళు ఆయన అంత కష్టపడి పనిచేశారు, ప్రజల కోసమే పనిచేశారు. నేను గత నెల రోజులుగా ఇంటింటికి తిరుగుతున్నాను, డోర్ టు డోర్ క్యాంపెయినింగ్ చేస్తున్నాను. నేను తిరిగిన ఎక్కడ కూడా మా నాన్న మీద నెగిటివ్ కామెంట్ నాకు రాలేదు. వేరే పార్టీ వాళ్ళు కూడా, టీడీపీ పార్టీ, మేము టీడీపీ సింపథైజర్స్ అండి, కానీ ఓటు మీ నాన్నకేస్తాం, మాకు మంచి వ్యక్తులు కావాలి, ఇదే నాకు వచ్చిన సమాధానం వారి నుంచి. ఈరోజు అభివృద్ధి అభివృద్ధి అంటున్నారు, ఏది మీరు చేసిన అభివృద్ధి? ఒక్కో రథం వేసుకొని వెళ్ళిపోవడం కాదు మెయిన్ రోడ్లో, ప్రతి ఇంటికి రాండి, మిమ్మల్ని ప్రజలు చీకొట్టే పరిస్థితి. ఒక ఒక రోడ్డు వేస్తే ఇంకో రోడ్డు వేయరు. ఎందుకు వేయరు? టీడీపీ పార్టీ వాళ్ళు ఉండే టీ మీ కార్యకర్త జన్మభూమి కమిటీలు వేసి మీ కార్యకర్తలు ఉండేలా రోడ్లు వేశారు. పక్క దాంట్లో మా కార్యకర్తలు రోడ్లు వేయట్లే. మీ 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 సొమ్ముతో ఏమన్నా రోడ్లు వేస్తున్నారా? ప్రజల సొమ్ము కాదా అది? నేను ప్రశ్నిస్తున్నాను, మీరు మీరు చేసేదేంటి? ప్రజల సొమ్ముతో చేస్తున్నారు మీరు. ఏదో మీ ఇంట్లో సొమ్ము తెచ్చి పెట్టినట్టు వాళ్ళందరూ ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నారు. చెప్పాల్సిన రోజు, చెప్పాల్సిన టైంలో, చెప్పాల్సిన విధంగా వారు టీడీపీ వాళ్ళకి బుద్ధి చెప్పడానికి ప్రజలు రెడీగా ఉన్నారు. ఇక్కడ మా నాన్న చేసిన తప్పేంటి? ఆయన ప్రశ్నించారు. ఒక ఎమ్మెల్యే ఒక ఎమ్మెల్యే స్థాయి వ్యక్తి కలెక్టర్ ముందు మైక్ విసిరి కొట్టాడు, కేసులు లేవే. ఒక ఎమ్మెల్యే స్థాయి, ఒక మంత్రి స్థాయి వ్యక్తి జుట్టు పట్టుకొని ఈడ్చాడు ఒక ఎంఆర్ఓని, అప్పుడు కేసులు లేవే. తాట తీస్తామన్నాడు మీ ముఖ్యమంత్రి, అప్పుడు కేసులు లేవే. ఇక్కడ ఏం జరిగిందని కేసు పెట్టారు?
అదే కాకుండా.
ఈ రోజు మమ్మల్ని అందరూ అడుగుతున్నారు, అసలు ఎందుకు అరెస్ట్ చేశారమ్మా sridhar reddy గారిని అని. మాకే తెలియదమ్మా ఎందుకు అరెస్ట్ చేశారో. నెల రోజులైంది ఇన్ఛార్జిగా ప్రకటించి ఆయన్ని. ఈ నెల రోజుల్లో మా కార్యకర్తలు లాక్కోవాలని చూస్తున్నారు, వాళ్ళని ప్రలోభ పెడుతున్నారు, డబ్బా చూపిస్తున్నారు వాళ్ళకి. కానీ శ్రీధర్ అన్న మీద అభిమానంతో ఏ ఒక్క కార్యకర్త వాళ్ళతో వెళ్ళలేదు. ఏదో రకంగా మమ్మ ఏదో రకంగా మమ్మల్ని దిగజార్చాలా, మా మా పరిస్థితి దిగజార్చి వాళ్ళు లబ్ధి పొందాలనుకుంటున్నారు, అందుకే ఈరోజు మమ్మల్ని అరెస్ట్ చేశారు అని చెప్తున్నాం వాళ్ళకి.